హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఇండియా సో మొత్తానికి బీజీటీ ముగించుకుంది. సో దశాబ్దం తర్వాత ఆస్ట్రేలియా వాళ్ళకి బీజీటీ అనేది వెళ్ళిపోవడం అయితే జరిగింది. సో ఈ మ్యాచ్ గెలిచిన తర్వాత వీళ్ళ యొక్క పీసీటీ ఏ విధంగా ఉంది అనేది నేను చెప్తాను. అది టోటల్ వీడియోస్లో నేను చెప్తాను. కాకపోతే ఇక్కడ కూడా చెప్పాలనుకుంటున్నాను ఏంటంటే, ఆస్ట్రేలియా ఈ మ్యాచ్ గెలిచిన తర్వాత వాళ్ళది 62.46 దగ్గర నుంచి 63.73కి అయితే పెరిగింది. ఇండియా 52.78 నుంచి 50.00కి అయితే తగ్గిందని చెప్పుకోవచ్చు. సో ఇండియా డబ్ల్యూటీసీ నుంచి కూడా ఎలిమినేట్ అయితే అయిపోయింది. సో బీజీటీ అయితే షేర్ అంటే పంచుకోవడం అయితే జరిగింది ఆఫ్టర్ 10 ఇయర్స్ తర్వాత. ఎప్పుడో 2015లో కొడితే మళ్ళీ ఇప్పుడు వాళ్ళకు బీజీటీ ట్రోఫీ అనేది రావడం జరిగింది. ఎన్నో రోజుల నుంచి ఈ బీజీటీ సిరీస్ గురించి అన్ని ప్లాన్స్ చేసి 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 ఈ రోజుకి ఈ స్టేజ్లో ఉంది సౌత్ ఆఫ్రికా. సో వాళ్ళ యొక్క ప్లాన్స్ అన్నీ ఫలించాయని చెప్పుకోవచ్చు. సో ఇక లేట్ చేయకుండా మనం మ్యాచ్ వివరాలకు వెళ్ళిపోదాం. Let's move into the topic.
Hi, hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
So overnight score 141 వద్ద ప్రారంభించిన టీమిండియా జస్ట్ 16 రన్స్ యాడ్ చేసి 3 వికెట్స్ కోల్పోయింది. ఎస్, మీరు విన్నది నిజమే. సారీ, 4 వికెట్స్ కోల్పోయింది. 16 రన్స్ యాడ్ చేసి 4 వికెట్స్ కోల్పోయింది. ఈరోజు స్టార్టింగ్లో జడేజా 13 రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత మరో వికెట్ పడటానికి ఎంతో టైం కూడా పట్టలేదు. కమిన్స్ ఈరోజు వికెట్ల పతనాన్ని స్టార్ట్ చేశాడు. సో ఫైఫర్ స్కాట్ బోలాండ్ మొత్తంగా 6 వికెట్స్ అయితే తీసుకున్నాడు ఈరోజు స్కాట్ బోలాండ్. అంటే ఈరోజు 2 వికెట్లు, నిన్న 4 వికెట్స్ తీసుకున్నాడు కాబట్టి. సో వాషింగ్టన్ సుందర్ 12 రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత బుమ్రా కానీ తర్వాత సిరాజ్ కానీ అవుట్ అవ్వటానికి ఎంతో సమయం పట్టలేదని చెప్పుకోవచ్చు. సో 157 రన్స్కి ఆల్అవుట్ అయింది. సో లీడ్ 161 ఉండింది. 162 టార్గెట్ ఆస్ట్రేలియా వాళ్ళకి. సో స్టార్టింగ్ లక్ష్య ఛేదనను ఆరంభించిన ఆస్ట్రేలియా అటాకింగ్ అనేది స్టార్ట్ చేశారు.
శామ్ కాన్స్టాస్ అండ్ కవాజా ఇద్దరు కలిసి ఒక 39 రన్స్ పార్ట్నర్షిప్ నెలకొల్పారు. అయితే 2 ఓవర్స్ ముగిసే సమయానికి, మీరు నమ్ముతారో నమ్మరో కానీ, 26 for the loss of no. ఇది టెస్ట్ మ్యాచ్, T20 format కూడా కాదు. సో 2 ఓవర్స్కి 26. అక్కడ నుంచి వరుస క్రమంలో రన్స్ ఫ్లో అవుతూనే ఉంది. సో ఎప్పుడైతే ప్రసిద్ధ్ కృష్ణకి బౌలింగ్ ఇచ్చాడో విరాట్ కోహ్లీ, సో మంచిగా స్టార్ట్ చేశాడు. వికెట్ కూడా అందించడం అయితే జరిగింది. పార్ట్నర్షిప్ని బ్రేక్ చేయడం జరిగింది. శామ్ కాన్స్టాస్ 22 రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత సో లబుషేన్ రావడం, లబుషేన్ త్వరగానే పెవిలియన్కి వెళ్ళిపోవడం జరిగింది 6 రన్స్ వేసి. కానీ 1 రన్ చేస్తే 10,000 రన్స్ అవుతాయి అనంగా 9 రన్స్ వేసి Steve Smith before lunch Prasidh Krishna బౌలింగ్లోనే out అవ్వడం జరిగింది. ఫస్ట్ పడ్డ 3 వికెట్స్ మాత్రం ప్రసిద్ధ్ కృష్ణనే తీయడం జరిగింది. సో తర్వాత ట్రావిస్ హెడ్ అండ్ వెబ్స్టర్ ఇద్దరు కలిసి మరో వికెట్ పడకుండా, అంటే 4 వికెట్స్ పోయినాయి. ఆ 4 వికెట్స్లో మొహమ్మద్ సిరాజ్ ఒక వికెట్ తీయడం జరిగింది. అది కూడా 41 రన్స్ వేసి మన కవాజా అవుట్ అవడం అయితే జరిగింది. సో తర్వాత మరో వికెట్ పడకుండా 58 రన్స్ పార్ట్నర్షిప్ నెలకొల్పి, కావాల్సిన రన్స్ కూడా 58 అప్పటికి. సో ఎంతో సమయం కూడా పట్టలేదు. బౌండరీస్ అటాక్ చేశారు అండ్ లెంత్ మిస్ చేశారు. కానీ లైన్ కరెక్ట్గా ఉన్నప్పటికీ లెంత్ కరెక్ట్ ఉంటేనే కదా వికెట్స్ కూడా వచ్చేది. సో అప్పుడప్పుడు లైన్స్ కూడా మారాయి, లెంత్స్ కూడా మారాయి. సో దానివల్లే ఆస్ట్రేలియా వాళ్ళు చక్కగా యూటిలైజ్ చేసుకున్నారు. ముఖ్యంగా జస్ప్రీత్ బుమ్రా లేని లోటు అయితే స్పష్టంగా కనబడిందని చెప్పుకోవచ్చు. ఒకవేళ జస్ప్రీత్ బుమ్రా ఉంటే మ్యాక్స్ టు మ్యాక్స్ ఈ 162 రన్స్ ఖచ్చితంగా డిపెండబుల్ అయ్యేదేమో, ఒక మెరాకిల్ జరిగేదేమో ఖచ్చితంగా. సో మొత్తానికి 34 రన్స్ చేసి ట్రావిస్ హెడ్ నాట్అవుట్గా ఉంటే, 39 రన్స్ చేసి వెబ్స్టర్ నాట్అవుట్గా ఉండడం జరిగింది. ఇక player of the match award అయితే no doubt, no surprise, 10 wickets తీసినటువంటి, అంటే ఈ టెస్ట్ మ్యాచ్లో 10 వికెట్స్ తీసినటువంటి స్కాట్ బోలాండ్ని వరించగా, టెస్ట్ సిరీస్ మాత్రం ఆస్ట్రేలియా గెలిచినప్పటికీ జస్ప్రీత్ బుమ్రాకి ప్లేయర్ ఆఫ్ the series అయితే రావడం జరిగింది. ఎందుకంటే ఎంటైర్ సిరీస్లో 32 వికెట్స్ తీయడం అనేది ఆషామాషి విషయం కాదు. సో ట్రావిస్ హెడ్ మాత్రం 448 రన్స్ చేశాడు ఈ టెస్ట్ మ్యాచ్లో, అంటే ఈ ఎంటైర్ టెస్ట్ సిరీస్లో. సో తనకి రాకున్నా కానీ player of the match, sorry, player of the series మాత్రం జస్ప్రీత్ బుమ్రాకి వరించడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, మరి ఇక చాలా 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 నేర్చుకోవాలి ఇండియా. అండ్ హెడ్ కోచ్ గురించి కూడా చాలా చాలా ప్రశ్నలు, చాలా చాలా విమర్శలు వస్తున్నాయి. మరి బీసీసీఐ ఎలాంటి క్వశ్చన్స్ అడుగుతుంది, ఎలాంటి చర్యలు తీసుకుంటుంది, ముందు ముందు టెస్ట్ సిరీస్ అంటే 2025 టు 2027కి నెక్స్ట్ సీజన్కి సన్నద్ధం అవ్వటానికి ఏ విధమైన ప్లాన్స్ చేస్తుంది బీసీసీఐ అనేది కూడా చూడాల్సిన అంశం ఎంతైనా ఉంది. సో మరి కెప్టెన్సీ రేస్ గురించి అయితే అవసరం లేదు, చెప్పాల్సిన అవసరం లేదు. అండ్ హెడ్ కోచ్ని ఏమైనా అడిగితే అడగవచ్చు, మరి చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.